ఈరోజు హనుమత్ వ్రతం సందర్భంగా శ్రీ గౌరీ శంకర ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి వారికి విశేష ద్రవ్యములతో అభిషేకములు, అర్చన, పూజా కార్యక్రమాలు నిర్వహించి సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారిని పూజించి తరించడం జరిగింది. ఆ స్వామివారి కృప వల్ల ఈ పెంటపాడు గ్రామంతో పాటుగా పరిసర గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఆ స్వామి ఉత్సవాలు మరింత వైభవంగా జరిగే విధంగా ఆ స్వామి కమిటీ వారికి ఆయన తోడ్పాటు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రోజు పెంటపాడు గ్రామంలో వేంచేసిన శ్రీ గౌరీ శంకరుల ఆలయ ప్రాంగణంలో శ్రీ భక్తాంజనేయ స్వామి పునః ప్రతిష్ఠ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి ఈరోజు హనుమంత వ్రతం చేయడం జరుగుతుంది. మరి భక్తులు అందరూ కూడా మరి విచ్చేసి మరి విశేష అభిషేకాలు, పూజా ద్రవ్యాలతో మరి అభిషేకాలు చేస్తూ, అర్చన చేస్తూ మరి సామూహికంగా కూడా మరి హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని మరి ప్రజలందరూ కూడా చేస్తున్నారు. మరి దానికి ఆ భగవంతుడు, ఆ శ్రీ ఆంజనేయ స్వామి, ఆ శ్రీరామచంద్రుడు అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని, మరి మరింత వైభవోపేతంగా మరి ఆ స్వామి ఈ కార్యక్రమాలు జరిపించడానికి కానీ, హనుమాన్ వ్రతం కానీ, అలాగే హనుమాన్ జయంతి కానీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా మా అందరితో మరి ఎప్పుడు కూడా మేము వాళ్ళకి సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చి, అలాగే ఈ పరిసర ప్రాంతాన్ని అంతటిని కూడా ఆయన చల్లని చూపులతో, ఆయన చల్లని దీవులతో పంటలన్నీ శుభ్రంగా పండిస్తూ అందరిని కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో మరి తొలతూగుతుండే విధంగా ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఆ ఆంజనేయ స్వామి మరి చూడాలని, అలాగే మరి ఆయన మరి ఈ కార్యక్రమాలు చేయడానికి ఈ కమిటీ వారికి మరి ఎంతో ఆశీస్సులు ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేసే విధంగా ఆయన చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన పెంటపాడు గ్రామం బెల్లంపేటలో వేంచేసి ఉన్న మారుతి వెలమ యువజన సంఘం అలాగే గత 50 సంవత్సరాల నుండి హనుమాన్ జయంతి, హనుమాన్ వ్రతం ఇక్కడ జరిపించబడుతుంది. కావున ఈరోజు నూతనంగా నిర్మించబడిన ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ వ్రతం జరుపుతున్నారు. సామూహిక అభిషేకాలు, అలాగే మన గౌరీదేవి అమ్మవారి గుడి దగ్గరే వేంచేస్తున్న మన ఆంజనేయ స్వామి వారి కృపకు అందరూ పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.